సత్స్వరూప్ మహారాజ్తో రమ్మన్నారు. సో ఆయన అన్నారు, ఈయనకేమో అక్కడ సేవ ఏం లేదు. సో ఆయన ఏదో కుకింగ్ స్టార్ట్ చేశారు. ఈయనకి మంచి వంట చేసేవాళ్ళు కదా ప్రభుపాద, వంట చేశారు. సన్యాసి అక్కడంతా మాతాజీలు ఉన్నారు. సో ఆయనకి మళ్ళీ అక్కడ సేవ చేయాలనిపించలేదు, మళ్ళీ బయటకు వచ్చారు. కానీ ప్రభుపాద కలిశారు. ప్రభుపాద అన్నారు, ఇలా కాదులే నువ్వు ఇలా చేయన్నారు. ఆ ఆదేశం పాటించలేదు, వెళ్ళిపోయారు, సన్యాసం వదిలేశారు. ఇంకా పదనయ్యారు. మళ్ళీ ప్రభుపాద ఆఖరి రోజుల్లో మళ్ళీ వచ్చారు. సో ఆయన అంటారనమాట ఆ అనుభవాల్లో, ఆ ప్రభుపాద చెప్పిన అదొక్క ఆదేశం పాటించుంటే నా పరిస్థితి వేరు. సో ఇది చాలా ముఖ్యం. గురు ఆచార్య ఆదేశం ఇచ్చారంటే అది మంచి కోసమే. ఆయన కెన్యా వెళ్ళి బాధపడటం ఎంతో కర్మ పోయింది, ఇంకేదో చేయటం ఇంకేదో చేయటం అన్నీ మనకు అనిపిస్తుంది, గురువు అర్థం చేసుకోవట్లేదే, నేను దీనికి సెట్ కాను, కానీ ఎందుకు ఇలా అయింది అని మనం చెప్పుకోలేము అన్నమాట. సో మన ఆలోచన మనకుంటుంది, కానీ గురు ఆలోచన వేరుంటుంది, ఆచార్య ఆలోచన వేరుంటుంది. సో అందుకే మనం శిష్యులు అవటం అంటే ఏంటి, మోల్డ్ అవటం అన్నమాట. గురువు ఏది చెప్తే చేయటానికి కరిష్యే వచనం తవ సిద్ధంగా ఉంది, అప్పుడే శిష్యుడు అవ్వాలి. కొన్ని మాత్రమే అని బ్యాక్లో పెట్టకూడదు, కండిషన్స్ అప్లై. కరిష్యే వచనం తవ కండిషన్స్ అప్లై, ఇవి మాత్రమే చేస్తాను. నో, గురు ఆదేశం ఇచ్చారంటే అది మంచి కోసమే ఉంటుంది, ఇది మనం గమనించాలి. Okay, what is the time? Seven.
Ten minutes to seven.
You're all with me?
Yes, Prabhu.
పర్వాలేదా? సో ఇంకొక శ్లోకం తీసుకుందాం ప్రభుపాదిని అర్థం చేసుకోవటానికి, లీలలు అర్థం చేసుకో. ఇది కూడా శ్రీమద్ భాగవతంలో శ్లోకం. తీసుకునే ముందు ప్రభుపాద యొక్క బాల్య లీలలు మనం గమనించినట్టయితే, తల్లిదండ్రులు, ప్రభుపాద వారి తల్లిదండ్రులు, ముఖ్యంగా తండ్రి, జనరల్గా శిల జనరల్గా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఏమవ్వాలి అని ఒకటి ఉంటుంది అన్నమాట మనసులో. మా అబ్బాయి ఇలా అవ్వాలి, మా అమ్మాయి ఇలా అవ్వాలి. శ్రీల ప్రభుపాద తండ్రి ఏమనుకున్నారు? రాధారాణి యొక్క మంచి సేవకుడు అవ్వాలి, bus, that was his aspiration. So ఒక మన రానున్న ఇస్కాన్లో తల్లిదండ్రులు కూడా ఏమనుకోవాలి?
మా పిల్లలు శ్రీమతి రాధారాణి యొక్క సేవకుల యొక్క సేవకుల యొక్క సేవకులు అవ్వాలి. ఇది ప్రభుపాద తండ్రి అలా ఊహించుకున్నారా? శాస్త్రబద్ధమైన? ఎస్. మన సాంప్రదాయంలో మనందరికీ లక్ష్యాలు ఇచ్చారు. ఇప్పుడు మనం ఈ సాంప్రదాయంలో అంటే మనకు ఒక లక్ష్యం ఉంది. ఏంటి ఆ లక్ష్యం? ఎన్నో ఉన్నాయి. ఒకానొక లక్ష్యం అనేది మనం దీటి వర్షిప్ చేస్తాం కదా, పూజ చేస్తాం. పూజ చేయటంలో ఐదు అంగాలు ఉన్నాయి. ఒకానొక అంగం ఏంటంటే ధ్యానం లాంటిది. అంటే పూర్వకర్మ, మనం ఆరతి చేసే ముందు మనం ఎందుకు ఆరతి చేస్తున్నాం అని మెడిటేట్ చేయటానికి కొన్ని ఉంటాయి, కొన్ని ధ్యానం శ్లోకాలు ఉంటాయి. అంటే ఏ భావంతో మనం ఆరతి చేయాలి అది మనం పఠించాలి మనం ఆరతి చేసే ముందు. అందుకే ఆరతి టక్ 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 బెల్ కొట్టడమే కాదు, దాని ముందు కొన్ని పూర్వచర్వలు ఉంటాయి. ఆచమనం చేసుకోవటం, దీన్ని భూతశుద్ధి అంటారు. ఏమంటారు? భూతశుద్ధి. భూతశుద్ధిలో కొన్ని శ్లోకాలు ఉంటాయి. అంటే నేను అక్కడ నిల్చొని భగవంతుడు దేవాదేవుడికి సేవ చేస్తున్నాను, అయితే నా మనోభావం ఏముండాలి? దాంట్లో ఒక శ్లోకం ఏముంటుంది? నాహం వర్ నాహం విప్రో నరచ నరపతిర్ నాపి వైశ్యో న శూద్రో నాహం వర్ణిని గృహపతిర్నోపి వనస్థో ఇతిర్వా కింతు ప్రోద్యన్నికల పరమానంద పూర్ణామృతాబ్దేర్ గోపీ భర్తు పదకమలయోర్ దాస దాసాను దాస. నేను బ్రాహ్మణుని కాదు, క్షత్రియుని కాదు, వైశ్యుని కాదు, శూద్రుని కాదు, నేను బ్రహ్మచారి కాదు, నేను గృహస్థ కాదు, వానప్రస్థ కాదు, సన్యాసి కాదు, కానీ నేను గోపి అంటే రాధారాణి భర్త యొక్క సేవకుడు యొక్క సేవకుడు యొక్క సేవకుడు. ఇది మన ధ్యానం. సో పూజ చేసేటప్పుడు మన ధ్యానం అలా ఉండాలి. ఓ నేను బ్రాహ్మణుని, నేను సన్యాసి, నేను ఎంత గొప్పవాడిని అంత గొప్పవాడిని అంటే మరి వర్ణాశ్రమం అవసరం లేదా? అది ఉన్నప్పటికీ మనం సేవ చేస్తున్నప్పుడు నేను బ్రాహ్మణ సేవ కాదు, నేను ఇది ఇది కాదు, నేను రాధారాణి సేవకురా సేవకుడు ఆ భావంతో చేస్తేనే ఆ సేవ అక్కడ అందుతుంది, బాగుంటుంది. సో నేను పెద్ద బ్రాహ్మణుని, నేను అభిషేకం చేస్తా, మీరంతా కాదు అలా చేసామనుకోండి రాకపోవచ్చు, ఆ సేవ అందకపోవచ్చు. మన సేవ చేసామనుకుంటా, ఉదాహరణకి మన నైవేద్యం పెట్టాం, ప్లేట్ పెట్టాం, దాన్ని తులసేసాం అంటే భగవంతుడు ఖచ్చితంగా నువ్వు తీసుకోవాల్సిందేనా? కండిషన్సా? నో నో, అది తీసుకోకపోవచ్చు కూడా. మనం అంతా ఆహా భలే ఉంది ప్రసాదం అనుకోవచ్చు కూడా, కానీ అది ప్రసాదం కాకపోవచ్చు కూడా.
ఎందుకంటే మనం ప్రసాదం అర్పిస్తున్నప్పుడు ఆ భావం లేదనుకోండి, నాహం వర్ణిన చక్రపతి నోపి వనస్తో ఎతురువా అని అవన్నీ ఇవన్నీ లేకుండా ఏవైతే లే ఉండకూడదు, ఏదైతే ఉండాలి రెండు చెప్పారు ఈ శ్లోకం. ఏముండాలి? నేను గోపి భర్తు పదకమలయోర్ దాస దాసాను దాస్. వంట చేసేవాడు అనుకోవాలి, నేను రాధారాణి సేవకురాలు, నివేదన చేస్తున్నాను, నేను రాధారాణి సేవకురాలు. అందుకే మన అందరినీ ఏమంటాం? గౌడీయ వైష్ణవ అంటాం. విష్ణు ఆరాధించే వాళ్ళందరూ ఏమంటారు? కృష్ణుని ఆరాధించే వాళ్ళని ఏమంటారు? కార్ష్ణవులు అంటారు. అండ్ రాధారాణిని ఆరాధించే వాళ్ళందరినీ గౌడీయ వైష్ణవులు అంటారు. సో మనమంతా డైరెక్ట్ శ్రీమతి రాధారాణి పర్యవేక్షణలో మనం సేవ చేస్తాం కాబట్టి ఇది మనం మర్చిపోకూడదు. అండ్ రాధారాణి చాలా స్ట్రిక్ట్, చాలా స్ట్రిక్ట్. కానీ ఈ స్ట్రిక్ట్ని ఎదుర్కోవడానికి రాధారాణి ఏమైంది? చైతన్య మహాప్రభు. సో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మీరు చేసిన దాంట్లో ఉప్పు తక్కువైంది, నో ప్రాబ్లం, తీసుకుంటాను, కృష్ణుడు తీసుకుంటాను. ఎందుకంటే మనం హరే కృష్ణ మంత్రం చేస్తాం. హరే కృష్ణ మంత్రం చేయకుండా ఓ పూజలు చేసి ముద్రలు పెట్టి అది చేయి ఇది చేయి, కృష్ణుడు చూడడు కూడా చూడడు. మనం కృష్ణుడికి అర్పించడానికి అర్హత మనకు వచ్చిందల్లా ఎందుకంటే పదహారు మాలు చేస్తున్నా, ప్రభుపాద ఫోర్టీన్ సిక్స్టీ రౌండ్ చేయమన్నారు కాబట్టి చేస్తున్న నాలుగు నియమాలు పాటిస్తున్నాం కాబట్టి అర్పిస్తున్నాం కాబట్టి కృష్ణుడు తీసుకున్నాడని గ్యారంటీ చేసుకోవచ్చు. పదహారు మాలు చేయకుండా ఏం చేయకుండా మంత్రాలు చెప్పి అది చెప్పి ముద్రలు చెప్పి చేసిన కృష్ణుడు తీసుకోరు, విష్ణు తీసుకుంటారు. తేడా ఉంది, తేడా ఉంది. అర్చామూర్తి కృష్ణ విష్ణు నరసింహ ఇవన్నీ అర్చనలు మనం విధులు చేస్తే ఆయన స్వీకరిస్తారేమో, కానీ కృష్ణుడు స్వీకరించాలంటే చాలా స్ట్రిక్ట్. ఈ వైదిక పద్ధతుల్లో అంటే మన అర్చనా పద్ధతులు పాంచరాత్ర ఏది పనిచేయదు కృష్ణుడికి అర్పించడానికి. కృష్ణుడికి అర్పించాలంటే ఏంటి? చాలా గొప్పది కావాలి. ఏంటది? భావం. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. భక్త్యా ప్రయచ్చతి. అక్కడ నువ్వు పళ్ళిస్తున్నావు పాలిస్తున్నావు అది కాదు, భక్తి ఇస్తున్నావు వాటిల్లో నింపి, అది important. That is what he wants. పళ్ళుకు ఆయన ఆయనకెందుకు పళ్ళుకు, ఆయన చాలా వచ్చేవాళ్ళు, దాంట్లో భక్తి నింపిస్తున్నావు అది ఆయనకు కావాలి. సో శ్రీల ప్రభుపాదులు వారు మనకి చూపించారన్నమాట. వాళ్ళ తండ్రి గారు ఏమనుకున్నారు, మా మా అబ్బాయి అవ్వాలి, రా రాధారాణి మంచి సేవకులు కావాలి. ఇప్పుడు మీ అబ్బాయి ఏం కావాలి? డాక్టర్, ఇంజనీర్, అది ఇది. But actually what is our లక్ష్యం? మన పిల్లలంతా ఏమవ్వాలి? శ్రీమతి రాధారాణి మంచి సేవకురాలు. ఇది ప్రభుపాద వల్ల మనం, తండ్రి వల్ల మనం తెలుసుకున్నాం వాస్తవం. ఇక రెండోది ఏమనుకున్నా అంటే దీన్ని ఏమంటారు? ఆస్పిరేషన్. మీరు నోట్స్లో రాసుకోవాలంటే what is aspiration?
ఒక తల్లి తండ్రులకి, పేరెంట్స్కి ఉండాల్సిన ఆస్పిరేషన్ అంటే వాళ్ళ పిల్లలు they should become pure devotees of Krishna's great servant Radha. So ఇది మన ఆస్పిరేషన్. సెకండ్లీ, చైల్డ్హుడ్ పాఠశాలలో మనం తెలుసుకోవాల్సింది, పిల్లలకి ఏమైనా నేర్పించారు. శ్రీల శ్రీల ప్రభుపాద వారి తండ్రి గారు ఏం నేర్పించారు ఆయనకి? మృదంగ నేర్పించారు, జగన్నాథ రథయాత్ర చేయడానికి అవకాశం ఇచ్చారు, ఆరతి చేయడానికి అవసరం ఇచ్చారు. ఆయన సాయంత్రం వచ్చి స్నానం చేసుకొని బిజినెస్, సాయంత్రం వచ్చి స్నానం చేసి తర్వాత ఆయన గంట గంట ప్రభుపాద అప్పుడు పడుకునేవాళ్ళు, చిన్నపిల్లలు కదా త్వరగా పడుకునేవాళ్ళు, అయినా లేచి వచ్చి ఆ టైంలో ఆరతి చూసేవాళ్ళు. సో ఇది మన పిల్లలకి ఇవ్వాల్సిన అవకాశం. వాళ్ళకి వీటి విషయాల్లో శిక్షణ ఇవ్వాలి, భగవంతుడికి ఎలా ఆరాధన చేయాలి, ఇది వాళ్ళకి పొందాల్సిన ముఖ్యమైన శిక్షణ. మిగతా శిక్షణ ఉన్నాయి, స్కూల్కి వెళ్ళాడా లేదా, అవి ఎస్ అవి ఇంపార్టెంటే అనట్లేదు, బట్ దానికి మించి వీళ్ళు ఆరాధన చేస్తున్నారా లేదా అది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అది ఆ శిక్షణ వాళ్ళకి నిజంగా ఉపయోగపడుతుంది. సో తల్లిదండ్రులు ఏం చేయాలి? ప్రభుపాద తల్లిదండ్రులు చేసి చూపించారు. ఏమి చేయకూడదు కూడా చెప్పారు. ఒకసారి శ్రీల ప్రభుపాదకి జ్వరం వచ్చింది, హై టెంపరేచర్ తగ్గట్లేదు. సో ప్రభుపాద తల్లి వాళ్ళ అంటే వాళ్ళ బంధువు ఎవరు అనుకుంటా, ఆయన వచ్చి చికెన్ సూప్ తాగితే తగ్గుతుందంట. ఒప్పుకోలేదు తండ్రి, ఒప్పుకోలేదు తల్లి. పర్వాలేదు తగ్గాలిగా, ప్రాణాంతకం అవుతే ఎలా, దాని చనిపోయినా పర్వాలేదు, ఆయన కంట నుంచి ఇలాంటివి పోకూడదు అన్న తండ్రి గారు. సో అంటే మనం కూడా అప్పుడప్పుడు డాక్టర్స్ అంటున్నారండి మా అబ్బాయి బతకాలంటే చికెన్ సూప్ తాగాలి. సో మనం డిసైడ్ చేయొచ్చు, నేను చెప్పను, <laughs> we should decide, because జరిగేది జరుగుతుంది, మనం మోసపోకూడదు అనవసరం, మన డబ్బుల్ని వృధా కూడా చేయకూడదు. ఇటీవల జరిగిన ఒక ఘట్టం, నిజామాబాద్లో ఒక డివోటీ, ఆయన వైఫ్ ప్రెగ్నెంట్, ఆయన ఆయన్ని చెప్పాను హాస్పిటల్కి వెళ్తే అన్నాను. Because ఆమె విలేజ్లో పెరిగింది, బాగా కష్టపడేది అమ్మాయి అనమాట. ఆమె జీవితంలో కూడా హాస్పిటల్కి లెక్కేసుకోవచ్చు మొత్తం. సో నేను అన్నాను, ఇలాంటి వాతావరణం పెరిగినప్పుడు మీరు హాస్పిటల్ జోలికి వెళ్ళకండి, వాళ్ళు అనవసరంగా ఉన్నదాన్ని లేట్ చేసి కాంప్లికేట్ చేస్తారు. సో అలా అలా పద్ తొమ్మిది నెలలు ఏడు నెలలు అలా ఆవిడ ఏం తీసుకోలేదు. జస్ట్ వాళ్ళ ఇంట్లో ఆవులు ఉన్నాయి, మంచి ఆవు పాలు తాగేది, కృష్ణ బుక్ చదివేది. సో తర్వాత ఏమైంది, తను ఇక్కడ ఏదో ఉత్సవం కోసం చీరాలకు వచ్చారు. అప్పుడే ఆ టైం వచ్చింది అనుకోకుండా, ఏడు నెలలు కానీ ఎనిమిది నెలలు రావాలి, ఏడు నెలలే పెయిన్స్ వచ్చాయి. ఇంకా ఆ టైంలో నన్ను డాక్టర్ కదా ఎవరన్నా మనం అనుకున్న ఎయిత్ మంత్లో వస్తుంది అనుకున్నాం, కానీ ఇది వచ్చేసింది. సరే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాను అన్నారు. అయితే నేను ఆ రోజు అర్ధరాత్రి.